అందరికి నమస్తే. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. యాక్చువల్లీ నేనైతే ఎగ్జాక్ట్లీ మారేడుమిల్లిలో ఉన్నాను. మా ప్రాపర్టీ కూడా మారేడుమిల్లి అనమాట. మారేడుమిల్లి ప్రదేశంలో ప్రస్తుతానికి మారేడుమిల్లి టూరిజంలో one of the best place అండి. చాలామంది పర్యాటకులు ఏంటంటే వాళ్ళ మొదటి ట్రిప్ ఎక్కడ ప్లాన్ చేసుకోవాలంటే మారేడుమిల్లి, మారేడుమిల్లి, మారేడుమిల్లి. అడుగడుగున రిసార్ట్స్, అడుగడుగున రెస్టారెంట్స్ ఇవన్నీ చాలా ఉన్నాయన్నమాట. వాళ్ళు ఏంటంటే మారేడుమిల్లికి పర్యాటకులు ఎందుకు వస్తున్నారంటే స్వచ్ఛమైన వాతావరణం అండి, స్వచ్ఛమైన గాలి, అలాగే స్వచ్ఛమైన నీరు. అంటే ఇక్కడ వెదర్ కూడా ఎనీ టైం ఎప్పటికీ కూల్గా ఉంటుందన్నమాట. అందుకని ఈ యొక్క ప్లేస్ని ఏంటంటే వాళ్ళు ఫస్ట్ మొదటిగా చూజ్ చేసుకుంటూ ఉంటారన్నమాట. అలాగే ఎత్తైన కొండలు, సన్రైజ్ పాయింట్స్ అంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఈ ప్రాంతానికి వచ్చే పర్యాటకులు మ్యాక్సిమం వాళ్ళు ఎంతైతే ఒక ఎగ్జైట్మెంట్తో వస్తారో అంతకు డబుల్ హ్యాపీ అయ్యి ఇక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. సో అలాంటి ఈ ప్రాంతానికి వాళ్ళే పర్యాటకులే చాలా నష్టపరుస్తున్నారు ఈ ప్రాంతానికి. ఎలా అంటారా? ఎక్కడ పడితే అక్కడ తాగేసి, ఎక్కడ పడితే అక్కడ కూర్చొని భోంచేసేసి, అదే ప్లేస్లో ప్లేట్లు వదిలేసి, అదే ప్లేస్లో డ్రింకు సంబంధించిన సీసాలు వదిలేసి ఎలా చేస్తారంటే పర్యావరణాన్ని చాలా దారుణంగా పొల్యూట్ చేస్తున్నారండి. చూస్తున్న ప్రతి కొంతమంది ఈ వీడియో చూస్తూ ఉంటారు, పర్యాటకులు చూస్తూ ఉంటారు ఈ వీడియో. ఎవరిని ఉద్దేశించి కాదండి, ఇది ఒక బాధాకరమైన విషయం అన్నమాట. ఎంతటి స్వచ్ఛమైన వాతావరణాన్ని, స్వచ్ఛమైన గాలిని ఎంత కలుషితం చేస్తున్నారంటే మీరు అంత కలుషితం చేస్తున్నారు. చాలా ప్రాంతాల నుంచి విజిటర్స్ వస్తూ ఉంటారు, టూరిస్టులు వస్తూ ఉంటారు ఈ ప్రాంతానికి ఎగ్జైట్మెంట్గా. కానీ వాళ్ళు కొన్నిసార్లు ఏంటంటే వెక్స్ అయిపోతున్నారు. అరే ఎంత మంచి బ్యూటిఫుల్ ప్లేస్లో ఈ చెత్త ఏందిరా బాబు, ఈ సీసాలు ఏందిరా బాబు, ఈ బీర్ సీసాలు ఏందిరా బాబు, అరే రే ఇక్కడ పట్టించుకునే నాదులు లేరా అని చాలా ఫీల్ అయిపోతున్నారు. అంటే ఫీల్ అవ్వడం కాదండి, వాళ్ళ బాధను వ్యక్తం చేస్తున్నారు అనమాట. సో పర్యాటకులు నిజంగా చదువుకున్న వాళ్ళు, చదువు లేని వాళ్ళే వాళ్ళ ఇంట్లో చాలా పరిశుభ్రంగా ఉంచుకుంటారు. వాళ్ళ ఇంట్లో ఏంటంటే నీరు కాడ నుంచి తినేదాకా చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు చదువు రాని వాళ్ళు కూడా. కానీ అన్నీ చదువుకొని ఉండి కూడాని ఇలాంటి ప్రదేశాన్ని ఎలా కాపాడుకోవాలి పొల్యూట్ కాకుండా, అరే నేను తిన్నాను ఈ చెత్త, నా ద్వారా నేను బయటికి తీసుకెళ్ళి ఎక్కడైతే డంపింగ్ యార్డ్ ఉందో ఆ డంపింగ్ యార్డ్లో నేను పడేయాలి అన్న ఆలోచన రావాలి ప్రతి ఒక్క పర్యాటకులకి. ఆ ఆలోచన రావట్లేదు. ఎక్కడ తినేసి అక్కడ పడేయడం. మీకు ముందు ముందు చూపిస్తాను ఎక్కడ మారేడుమిల్లి ఎలా పాడవుతుందో, ఎలా కలుషితం చేస్తున్నారో అంతా చూపిస్తున్నాను. నిజంగా అంత బ్యాడ్ బిహేవింగ్ చేస్తుందన్నమాట. ఎక్కడ పడితే అక్కడ ఫైర్ క్యాంపులు వేసేస్తూ ఉంటారు. ఫైర్ క్యాంప్ అనగానే దానికి ఒక రిస్ట్రిక్షన్ ఉందండి. అడవిలో అగ్గి పెట్టడం అంటే మాటలు కాదు. అడవిలో అగ్గి పెట్టుకొని అక్కడ నైట్ స్టే చేయడం అంటే మాటలు కాదు. అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఇష్యూ అనమాట. అది పెద్ద ఇష్యూ. అదైతే ఉండకూడదు. దానికి ఒక ఎక్కడైతే దానికి పర్మిషన్ ఇస్తారో అక్కడ మాత్రమే చేసుకోవాలి. అలాంటిది దానికి పక్కన పెడితే ఎక్కడ పడితే అక్కడ తినేసి ప్లేట్లు అలాగే పడేస్తారు, డ్రింక్స్ సీసాలు పగలగొట్టి నైట్ కొట్టుకుంటారో తిట్టుకుంటారో ఎవరు ఏం జరుగుతుందో ఎవరికి తెలీదు. అంత ఫ్రీడమ్ ఉందన్నమాట మారేడుమిల్లిలో, చూసారా. కానీ ప్రజలు ఇక్కడ యజమానులు కూడా ఉన్నారు, రిసార్ట్ యజమానులు కూడా ఉన్నారు. వాళ్ళు చాలా మటుకు గైడ్ చేస్తూ ఉంటారు. దాన్ని కూడా ఖతర్ చేయరన్నమాట పర్యాటకులు. అంటే వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉంటారన్నమాట, చూసారా. సో నేను ఈరోజు ఎక్కడెక్కడ చెత్త ఉందో మొత్తం మీకు చూపిస్తానండి. చాలా దారుణంగా ఉంటుంది, చూడండి. వీడియో చివరి వరకు మీరు చూడండి. ఇదేనండి పాములే రివర్ అనమాట. ఎంత బాగుంది చూడండి. ఇలాంటి రివర్ని కూడా కలుషితం చేసేస్తారు ముందు ముందులో. చూసారా ఎంత బాగుంది చూడండి. చూస్తున్నారా ఈ లొకేషన్ చూడండి, ఎంత కాఫీ ప్లాంటేషన్ దగ్గర అనమాట. చిన్న బ్రిడ్జి ఉంది, ఆ బ్రిడ్జి దగ్గర చూడండి ఎంత చెత్త చూడండి. చూసారా, ప్లాస్టిక్ బాటిల్స్ ఎక్కడ పడితే అక్కడ, డ్రింక్ మూతాలు, డ్రింక్ సీసాలు, బాబాయ్ చూడండి రోడ్డు పక్కనే ఎంత దరిద్రం చేశారో చూడండి, ఎంత చెత్త, ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ మూతాలు. తర్వాత ఆ చేప చూడండి, చేప కూడా వచ్చింది మరి ఇక్కడికి. అది ఎందుకు వచ్చిందో నాకు తెలీదు. ఏండి గొట్టాలు, బాబా బాబా ఎన్ని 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 ఘోరాలు, బా చాలా దారుణం చేస్తున్నారండి టూరిస్టులకి. వీళ్ళని ఏం చేసింది తప్పు లేదంటాను నేనైతేనే, వీళ్ళని ఏం చేసింది తప్పు లేదంటాను. చూసారా ఇక్కడే ఫైర్ క్యాంపులు, ఈ చెత్తలోనే కూర్చొని తాగేస్తారు అయ్యి బాబాయ్. తర్వాత చూడండి టైర్ కాల్ చేసి ఫైర్ క్యాంపులు ఎలా కంట్రోల్ చేయగలరు చెప్పండి. చూస్తున్న వ్యూవర్స్ దీని కంట్రోల్ గురించి మంచిగా కామెంట్ చేయండి. రియలైజ్ అవ్వాలి వాళ్ళు, ఎలా అయినా రియలైజ్ అవ్వాలి. చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి స్పందిస్తారని అనుకుంటున్నాను. నాకైతే బూతులు తిట్టాలని ఉంది కానీ నాకు బూతులు రావండి. చూసారా ఎంత దారుణం చేస్తున్నారో. ఎంత మంచి లొకేషన్ చూడండి, చక్కని లొకేషన్, చక్కగా చాలా చక్కగా ఉంది, ప్రశాంతమైన వాతావరణం అండి. సో తాగండి, తినండి, ఇంకా మీ ఇష్టం. అంటే ఫ్రీడమ్ మీ చేతిలో ఉంది కాబట్టి దాన్ని ఇంతలా దారుణంగా పాడు చేయడం అనేది ఎంతవరకు కరెక్టో ఆలోచించుకోండి ఒకసారి.
చూడండి, ఫైర్ క్యాంప్లో సగం సగం కాలిపోయిన బియర్ టిన్స్ అనమాట ఫారెస్ట్లో. మీకు కనిపిస్తున్న ఈ లొకేషన్లో అండి వందల కొలది వనమూలికలు పెంచుతూ ఉంటారన్నమాట ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరపున. ఈ ప్రాంతం పేరేం పేరంటే వాలిసుగ్రీవ వనమూలిక సంరక్షణ ప్రదేశం. క్లియర్గా మనకు కనిపిస్తుంది. చూసారా ఎంత బాగుందండి లొకేషన్. సో ఈ ప్రాంతం నిజంగా ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే అంత బ్యూటిఫుల్గా ఉంటుందండి. హ్యాపీగా కూర్చొని రిలాక్స్ అవ్వడానికి ఈ ప్లేస్ యాక్చువల్లీ. కానీ ఈ ప్లేస్ని కూడా ఏంటంటే టూరిస్టులు చాలా దారుణంగా తినేసి ఎక్కడ పడితే అక్కడ పడేయడం, డస్ట్బిన్ ఉండి కూడా డస్ట్బిన్ పక్కన పడేసి చెత్త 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 చేసేస్తున్నారు అన్నమాట. అలాగే కోతులు ఒకవేళ డస్ట్బిన్లో వేసినా కూడా కోతులు కూడా పాడు చేసి చాలా దారుణంగా పొల్యూట్ అయితే క్రియేట్ అవుతున్నాయి. చూసారా, మొత్తం ఎక్కడ పడితే అక్కడ డ్రింక్స్ సీసాలండి, ఎక్కడ పడితే అక్కడ ప్లేట్లు అండి. అంటే మారేడుమిల్లి సగానికి సగం చెత్తతో నిండిపోయింది. టూరిజం ప్లేస్ మొత్తం సగానికి సగం చెత్తతో నిండిపోయింది. సో వీటిని ఎంత త్వరగా మనం కలుషితం నుంచి త్వరగా మనం ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇవన్నీ క్లియర్ చేసుకుంటే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. సో పర్యాటకులు అయితే ఇలా చేస్తున్నారనమాట. చూడండి, రోడ్డు పక్కనే అలా తినేసి అలా పడేస్తారనమాట. చాలామంది తినేసి అలా పడేస్తారండి. అది ఎంత కలుషితం అండి, ప్లాస్టిక్ భూమిలో కరుగుతుందండి అసలు. పేపర్లు ఇవన్నీ అంటే చాలా ఎంత సులువుగా తీసుకుంటున్నారంటే టూరిజం ప్రాంతాన్ని, నిజంగా చాలా బాధాకరం. చూసారండి లొకేషన్ చాలా బాగుంది కదా, రోడ్డు పక్కనే. అలాగా కొంచెం నేను కింద స్క్రోల్ చేస్తే చూడండి చెత్త అనమాట. ఏంటంటే వాళ్ళ చెత్త వాళ్ళు తీసుకుని వెళ్ళలేరు అనమాట. ఇక్కడికి వచ్చి బీర్ బాటిల్ చూసారు, చక్కగా తాగేసి లైన్గా పెట్టారు. అంటే ఏమనాలి చెప్పండి? అంటే చదువుకున్న వాళ్ళకు చదువు లేని వాళ్ళకు ఎంత డిఫరెంట్ ఉంటుందో తెలుసు. అలాంటిది చదువుకున్న వాళ్ళు కూడా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు. అంటే ఎంత కలుషితం అంటే అడవుల్ని ఇలా కలుషితం చేయొచ్చు అండి? ఒక టూరిజం ప్రాంతాన్ని ఇంత దారుణంగా కలుషితం చేయొచ్చా? చూడండి, ప్లాస్టిక్ బాటిల్స్ అవి ఇక్కడ నుంచి ఎవరు క్యారీ చేయలేరు మారేడుమిల్లికి. మేబీ ఎవరైనా చదువు మంచిగా ఒక నాలెడ్జ్ చదువుకున్న పర్సన్స్ ఎవరన్నా ఉన్నారో, అర్థం చేసుకున్న పర్సన్ ఉంటే ఇవన్నీ ఇక్కడ ఒక పోగు చేసి కాల్ చేస్తారు. చూసారా, అది కూడా లేదు. అంటే పర్యాటకులు మారేడుమిల్లి ప్రాంతంలో ఎంత చక్కగా అయితే ఈ ప్రాంతాన్ని ఆస్వాదిస్తారో, అదేవిధంగా ఇక్కడ కలుషితం అవ్వకుండా వాళ్ళు తిన్న ప్లేట్స్, వాళ్ళు తాగిన బీర్ బాటిల్స్ కావచ్చు, లిక్కర్ బాటిల్స్ కావచ్చు, ఏవైనా సరే తిరిగి వాళ్ళు క్యారీ చేసుకొని ఎక్కడైతే డంపింగ్ యార్డ్ ఉందో అక్కడ పడేస్తే చాలా బాగుంటుంది. అది ఒక అందమైన పని, ఒక అద్భుతంగా ఉంటుంది. వచ్చిన ప్రతి ఒక్క పర్యాటకులు అలా చేస్తే. చూడండి, ప్లాస్టిక్ ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్. ఇలాగే ఉంటే మారేడుమిల్లి ఇంకొద్ది రోజులకి పర్యాటకులు కూడా దూరం అయిపోతుందండి ఈ ప్రాంతం. అంత దారుణం అనమాట. ఎందుకంటే ఈ వీడియో చూస్తూ ఉంటారు చాలామంది పర్యాటకులు. సో మీకు చాలా సిగ్గుకరంగా ఉంటుంది. యాక్చువల్లీ నేను వీడియో తీసి చూపిస్తున్నాను. ఇది ఎవరైతే ఇలా చేస్తూ ఉంటారో, ఎక్కడికి వెళ్తే అక్కడ పాడు చేస్తూ ఉంటారో వాళ్ళకు చాలా సిగ్గుకరంగా ఉంటుంది. ఎందుకంటే ఒక గ్రీనరీ, మంచి గ్రీనరీ ప్రదేశంలో చక్కగా ఎంజాయ్ చేసామా, చక్కగా ఆస్వాదించామా అనేది పక్కన పెడితే, అదేవిధంగా ఇక్కడ కలుషితం అవ్వకుండా చూసే బాధ్యత కూడా మీదేనండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం మీరు రావాలనుకుంటారు ఈ ప్రదేశానికి. వచ్చినప్పుడల్లా మీరు ఇలాగే చేస్తే అది ఎంత బాధాకరంగా ఉంటుంది ఆలోచించండి. రోడ్డు పక్కనేనండి, చూసారా ఎంత చెత్తగా ఉందో. అంటే గాలిని కలుషితం చేస్తున్నారు, నీరుని కలుషితం చేస్తున్నారు, నేలను కూడా కలుషితం చేస్తున్నారు. ఆఖరికి ఈ చుట్టుపక్కల ఉన్న జంతువులు, పశువులు ఇవన్నీ ఏంటంటే అవి ఈ యొక్క కాలుష్యానికి దెబ్బతిని, ఈ కాలుష్యం వల్ల దెబ్బతిని శ్వాసకోశ ఇబ్బందులు, పొట్ట వాచిపోవడం ఇవన్నీ క్రియేట్ అవుతాయి అన్నమాట. మనిషి మనుగడకు కూడా చాలా ఇబ్బందికరం అనమాట. చూసారా ఎక్కడ పడితే అక్కడ పడేసి, చూడండి ఎంత బాగుంది ప్లేస్, ఎంత బాగుంది చూడండి. ఇలాంటి అందమైన ప్లేస్ని కూడా పాడు చేస్తున్నారు. చూసారా బాటిల్స్ ఎక్కడ పడితే అక్కడ బాటిల్స్. అవి తీసుకెళ్తారండి ఎవరన్నా? ఎలా పడితే అలా పడేస్తే, రోడ్డు పక్కన పడేసినా మేబీ ఎవరైనా రీయూజ్ చేస్తే చేయొచ్చేమో, లేకపోతే తీసుకెళ్ళి అమ్ముకుంటారేమో. ఎంత దూరంగా తీసుకొచ్చి చూడండి, కాలువలో బాటిల్, మంచి సెలేరు, చక్కగా ఎంత బాగుంది, బ్యూటిఫుల్ వాతావరణం అండి, ఎంత బాగుందో చూడండి. ఇలాంటి వాతావరణాన్ని కలుషితం చేస్తున్నందుకు నేనైతే చాలా బాధపడుతున్నాను. మరి చూస్తున్న మీరు ఎలా రియాక్ట్ అవుతారు అనేది నేను అబ్జర్వ్ చేస్తాను. నిజంగానే నేను కూడా మీరు చూస్తాను, మీరు ఎలా రియాక్ట్ అవుతారు అనేది నేను చూస్తాను. చూసారా ఎక్కడ పడితే ఇక్కడ ఎంత దారుణంగా, ఎంత దారుణం అంటే అంత దారుణం అండి. లొకేషన్ చూడండి ఎంత బాగుందో. సో మారేడుమిల్లిని మనం కాపాడుకోవాలి. ఈ యొక్క బ్యూటిఫుల్ అందమైన వెదర్ని, అందమైన ప్రాంతాల్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. చూడండి ఎలా బూజు పట్టి ఎలా కలుషితం అవుతుందో చూడండి. పక్కనే రివర్ అనమాట, అలా కలుషితం అయిపోద్ది అనమాట. అలా ఉంటుంది అనమాట మన పర్యాటకులు చేస్తే కాలుష్యం ఇలా చేస్తారనమాట. సరే, లొకేషన్ ఎలా ఉందండి? సూపర్గా ఉంది కదా. సో ఇలాగే నడుచుకుంటూ అవతలికి వెళ్దాం పదండి.
చూసారా ఎంత బాగుందండి, బ్యూటిఫుల్ లొకేషన్. కళ్ళకి ఏంటంటే ఎక్కువసేపు మనం ఇక్కడ స్పెండ్ చేస్తే అలాగ స్పెండ్ చేయాలనిపిస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, చూసారా, plastic bottles, drink bottles, plastic glasses, plastic కవర్లు. అయ్యే బాబోయ్, చూసారా పర్యాటకులు, విజిటర్స్, టూరిస్టులు ఎంత దారుణంగా ఈ ప్లేస్ని పాడు చేస్తున్నారంటే అంత దారుణంగా ప్లేస్ని పాడు చేస్తున్నారు. చూడండి, తర్వాత బొంగు చికెన్ గొట్టాలు. ఈ ప్లేస్ అంతా సర్వనాశనం అయిపోద్దండి ఇలాగే ఉంటే. అంటే నేను పర్యాటకులకి ఒక క్వశ్చన్ వేస్తున్నాను, అందరం చదువుకున్న వాళ్ళమే, ఇలాంటి మంచి ఒక ప్రదేశాన్ని మనం ఎంజాయ్ చేసాము, ఈ ప్లేస్లో చక్కగా ఎంజాయ్ చేసాము. మన చెత్తను మనం తీసుకెళ్ళడానికి మనకి ఎందుకు అంత ప్రాబ్లం వస్తుంది, ఎందుకు అంత బాధ వస్తుంది? మన చెత్త మనం తీసుకెళ్ళి ఎక్కడైతే డంపింగ్ యార్డ్ ఉందో అక్కడ డంప్ చేస్తే సరిపోద్ది కదండి. చూసారా పరిస్థితి ఎలా ఉందో. ఈ బాబాయ్ అక్కడైతే ఇంకా దారుణం. చూడండి ఎన్ని సీసాలు, బాబా బాబా తాగేసి ఎలా పడితే అలాగా కలుషితం చేయడంలో నెంబర్ 1గా ఉన్నారు. చూడండి ఈ ప్లేస్ మొత్తం ఏంటంటే ఇంకా మొత్తం ప్లాస్టిక్ చెత్త చెదారంతో పూర్తిగా నిండిపోయిందనమాట. ఈ ప్లేస్ని క్లీన్ చేస్తే ఎంత అందంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. చూసారా, దానికి ఆనుకొని చిన్న సెలయేరు, ఎంత చక్కగా అట్మాస్ఫియర్ అంటే. చూసారు కదండి. ఆఖరికి ఏంటంటే నా బాధ ఏంటంటే ఈ ప్రకృతిని ఎంత వినాశనం చేస్తున్నారు అని నా బాధ అనమాట. ఎవరిని కించపరచాలని కాదండి, ఎవరిని బాధ పెట్టాలని కాదు. చూడండి, ఆఖరికి ఈ చెత్తలో కూర్చొని నేను మాట్లాడుతున్నానంటే నేను ఎంత బాధపడి ఉండొచ్చో మీరు అర్థం చేసుకోండి. అంటే ఎందుకు బాధపడుతున్నానంటే ఇంత అందమైన ప్రకృతిని నాశనం చేస్తుంటే చూడలేకపోతున్నాను అనమాట. చూడండి, ప్లాస్టిక్ డబ్బాలు, మూతలు, బీర్ బాటిల్స్, బ్యాంబో చికెన్ గొట్టాలు ఎంత చెత్తగా చేస్తున్నారంటే ఒక ఎకో టూరిజం ప్రాంతాన్ని పర్యాటకులు ఎలా కాపాడాలి, టూరిస్టులు వాళ్ళు ఎలా ఈ ప్రాంతాన్ని ఎలా బాగుపరచాలి అనే విషయాన్ని చాలా పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారన్నమాట. చాలా దూర ప్రాంతాల నుంచి వస్తారు పర్యాటకులు, నిజంగా చాలా దూర ప్రాంతాల నుంచి వస్తారు ఈ ప్రాంతాన్ని చక్కగా ఆస్వాదించడానికి. ఎత్తైన కొండలు, అడుగడుగున సెలయేర్లు, ఏమండి మంచి ఎత్తైన కొండలు, తర్వాత మీరు చూడగానే కళ్ళకు అలా కట్టుకునే దృశ్యాలు, అందమైన దృశ్యాలు, అంటే అంత మంచి ప్రకృతిని ఎలా పాడు చేస్తున్నారంటే చూడండి. ఆఖరికి నేను ఈ చెత్తలో కూర్చొని వీడియో తీస్తున్నాను, చూసారా? అంటే చాలామంది అనుకుంటారు ఈ మనం వెళ్ళిపోయిన తర్వాత వేరే వాళ్ళు వచ్చి క్లీన్ చేస్తారులే, పారిశుద్ధ కార్మికులు వచ్చి క్లీన్ చేస్తారే అనుకుంటారు. కానీ అది చాలా తప్పండి. ఆ పద్ధతులు, ఆ ప్రాసెస్లు ఇక్కడైతే చాలా తక్కువ. మినిమం పారిశుద్ధ కార్మికులు ఉన్నా కూడా ఆ గ్రామం వరకు మాత్రమే పరిమితం అండి. ఇంత అడవుల్లోకి వచ్చి క్లీన్ చేసే ప్రాసెస్ అయితే లేదనమాట. సో మీరు ఆ ఆలోచనతో కానీ ఎంత డస్ట్ చేస్తారేమో నాకైతే తెలీదు. కానీ ఒక చదువుకున్న అక్షరాస్యత కలిగిన జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరు ఈ పని చేయరండి. కానీ ఈ పని చేసిన వాళ్ళు నిజంగానే ఏంటంటే పూర్తిగా ఇది ఎలా అయితే కలుషితం చేశారో వాళ్ళు కూడా అంతే కలుషితంగా ఉంటారేమో అనుకుంటారు జనాలు. సో ఇప్పటికన్నా మేల్కోండి, ఇప్పటికన్నా మేల్కోండి. పర్యాటకులు ఈ ప్రాంత అభివృద్ధికి సహకరించండి. క్లీనింగ్ విషయంలో కావచ్చు, తర్వాత మంచి గాలిని, స్వచ్ఛమైన గాలిని కాపాడటంలో కావచ్చు, స్వచ్ఛమైన నీరుని కాపాడటంలో కావచ్చు, స్వచ్ఛమైన నేలను కాపాడడానికి కావచ్చు, మీ పాత్ర చాలా ఉందండి. సో ఏంటంటే ఇంకా ఈ ప్రాసెస్ మళ్ళీ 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 ఇలాగే మీరు పాడు చేసుకుంటూ పోతే కొద్ది రోజులకి మీరు రావటం కూడా చాలా చాలా ఆంక్షలు విధిస్తారు. ఎంత ఫ్రీడమ్ అయితే ఉండదండి ముందు ముందు రోజుల్లో. ఎందుకంటే ఇప్పటికే ఈ విషయాన్ని డిఎఫ్ఓ గారి దగ్గరికి, తర్వాత టూరిజం మినిస్టర్ గారి దగ్గర కూడా ఈ విషయం ఇంత కలుషిత విషయాన్ని ఏంటంటే వాళ్ళ దగ్గరికి మేము తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే ఈ పారిశుద్ధ కార్మికులను కూడా మేము పెంచడం జరుగుతుందన్నమాట. సో పెంచే విషయాన్ని పక్కన పెడితే మినిమం ఒక కంప్లైంట్ విధానం అనేది జరుగుతుంది అనమాట తప్పకుండానే. సో నేను ఒకటే చెప్పాలనుకుంటున్నానండి, పర్యాటకులు ప్రకృతిని ప్రేమించండి. ప్రకృతిని మీరు ఎప్పుడైతే ప్రేమిస్తారో ఇలాంటి కలుషితాన్ని మీరు 99% మీరు అర్థం చేసుకొని, మీకు మీరే అర్థం చేసుకొని ఇలాంటి కలుషితాన్ని మీరు మీరే నిర్మూలిస్తారు. మీరు ఖచ్చితంగా దీన్ని కంట్రోల్ చేసుకోగలరు. ఓకేనండి, thank you అండి. ఎందుకంటే ఎంత క్లియర్గా చెత్తలో కూర్చొని మాట్లాడుతున్నానంటే నిజంగా ఎవరు అంత ముందుకు రాలేదు, కానీ నేను ముందుకు వస్తున్నాను. ఈ విషయాన్ని ఇంకా ముందు ముందుకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనండి, చూస్తున్న పర్యాటకులకు అలాగే వ్యూవర్స్ అందరికీ కూడా thank you so much అండి.